అందరికీ హాయ్. ఈరోజు టీడీపీ జనసేన కలిసి సీట్ల ప్రకటన చేసిన మాట అందరికీ తెలిసిందే. ఇందులో నాకైతే ఫుల్ కామెడీ అనిపించింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఎక్సెల్ షీట్ మీద చూపిస్తే మన ప్యాకేజీ స్టార్ ఎవరైతే ఉన్నాడో ఆయన ఒక నోట్బుక్ మీద ఒక 5 పేర్లు మాత్రం రాశాడనమాట. ఇది అచ్చ మామూలు ఆశ్చర్యం కాదనమాట, మామూలు కామెడీ కాదు. మధ్యాహ్నం నుంచి నవ్వుతానే ఉన్నా, అలా ఇలా లేదనమాట. వైసీపీకి అయితే ఫుల్ స్టఫ్ దొరికిందబ్బా ఈరోజు. మస్తు కామెడీ. అంటే మామూలుగా కామెడీ శానం వల్ల మేమంతా నవ్వుకుంటూనే ఉంటాం. వీడు చేసే అతికి, వీడు చేసే దానికిను చేస్తున్న దానికి సంబంధం ఉండదన్నమాట. ఇలా ఆడేదో చెప్తాడు, మేము ఎరగదీసేస్తాం, పొడి చేస్తాం, రేపు పొద్దున వచ్చేది మా ప్రభుత్వమే, గెలిచేది మేమే, తొక్క తోటకూర అని చెప్తూ ఉంటాడు. కానీ వాడు చేసే పనులకిను చేస్తున్న పనులకి ఎటువంటి సంబంధం ఉండదన్నమాట. సో ఏంటంటే అందరికీ వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ ముందుగా శుభాకాంక్షలు. ఇది మాత్రం పక్కా, ఎందుకంటే గెలిచేది మనమే. ఎలా గెలుస్తామో చూడండి, అలా ఇలా కూడా గెలవం. మా అన్న ఒక అన్న అన్నాడు మొన్న, ఇప్పుడే ఏమైపోయింది, జగన్మోహన్ రెడ్డి సీట్ల సర్దుబాటు అవి ఇవి మారుస్తున్నాడు కదా, వాళ్ళు ఏదో ఆనందపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి అలా చేస్తాడు ఇలా చేస్తాడని. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు సీట్లు ప్రకటిస్తే ఉంటుంది చూడండి అని. రాష్ట్రంలో ఆల్రెడీ ఏం జరుగుతుందో ఏంటో చూస్తున్నాం మనం. కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఏకంగా టీడీపీ ఆఫీసులే తగలబెట్టేస్తున్నారు. ఇంకా మరిన్ని జరుగుతూ ఉంటాయి. ఇంకా ఎన్నో ఇంకొక 50 ఎన్నో ప్రకటించాలనుకుంటా కదా, అది మరి ప్రజాశాంతి పార్టీకి ఎన్ని ఇస్తాడు చంద్రబాబు, లేకపోతే సిపిఐకి ఎన్ని ఇస్తాడు, సిపిఎంకి ఎన్ని ఇస్తాడు, కాంగ్రెస్కి ఎన్ని ఇస్తాడు, వీళ్ళందరూ కలిసే కదా చేసేది. సో వెయిటింగ్ ఫర్ that అనమాట. వైఎస్ఆర్సీపీఎన్స్ అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. జై జగన్, జగనన్న వన్స్ మోర్. సిద్ధం.